మైత్రి కేశవ ఇంటికి వచ్చి షబాష్ రమ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం ఏంటి ఈవిడ ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం నిన్ను అభినందించడానికే నేను ఇక్కడికి వచ్చాను రమ్య. నీ భర్త ఆ మల్లిక కోసం కొరడా దెబ్బలు తిని ఇంటికి కాపలా ఉంటున్నాడని చెప్పి ఆ మల్లికాని ఎలాగైనా సరే తప్పించాలి అని రాత్రికి రాత్రే తప్పించేశావు కదా రమ్య. నీలాంటి దానిని నేను ఎక్కడా చూడలేదు, షబాష్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఎలాగైతేనేమి ఆ పిల్లను తప్పించుకున్నావు కదా అది చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అలాగే కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మీరు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే కేశవ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి మాత్రం అవును నీ భార్యనే ఆ మల్లికాను రాత్రికి రాత్రే తప్పించింది, ఎలా తప్పించిందో కూడా నాకు అర్థం కావటం లేదు కానీ షబాష్ రమ్య షబాష్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా రమ్య వైపు చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం మీరేం మాట్లాడుతున్నారు, మల్లికాను నేను తప్పించడం ఏంటి, నేను అలా ఏమీ చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం చూసావా ఏమీ తెలియనట్లు ఎలా మాట్లాడుతున్నావో నువ్వు అంతా చేసేసి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ చిన్నత్తయ్య మాత్రం ఏంటి రమ్య విడాకులు రద్దు అయ్యాయి అని చెప్పి ఆ పిల్లను దూరం చేయాలని ఇలా దూరం చేసావా ఏంటా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం లేదు చిన్నత్తయ్య నేనెందుకు అలా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కేశవ వచ్చి రమ్య ఏంటి నువ్వు చేసింది అని చెప్పేసి అయితే తన చెంప మీద కొట్టబోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.